హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. బిగ్ బాస్ సీజన్ 9 ఇంకా ఎన్నో రోజులు లేదు, అయిపోయింది. ఫైనల్ వీక్, ఫినాలే వీక్ ఇది. మొత్తానికి కూడా బాగా జరుగుతున్నది. అయితే నేను కొంచెం అవుట్డోర్లో ఉన్నాను, వాయిస్ కొద్దిగా తేడా ఉండొచ్చు, ఏమనుకోవద్దు. చూస్తున్నారు కదా లొకేషన్స్ ఇవన్నీ కూడాను బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది శంషాబాద్ దగ్గర చాలా దూరంలో ఉన్నది ఈ లొకేషను. అయితే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాము. నేను మొత్తం టోటల్గా హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా ఆడుతూ పాడుతూ చక్కగా ఆటలన్నీ ఆడారు. మీకేమనిపించింది నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత? చాలా ఆనందంగా అనిపించింది కదా. మొట్టమొదటిసారి గొడవలు కొట్లాట్లు ఏమీ లేకుండా చిన్న మామూలు ఏదో డీమన్ పవన్తో మాత్రం డిస్కషన్ అయినా అది నార్మల్ డిస్కషన్ కింద చిన్నది తీసుకున్నా అయిపోయింది. నిన్న స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఒక గేమ్ డీమన్ పవన్ అయితే గెలిచాడు కదా మొన్న. నిన్న ఆ తనక ఆ డేకి ఎవరు ఏంటి అనేది ఉన్నది. ఒక గేమ్ అయితే తప్పించాల్సి ఉన్నది, ఎవరు ఆడతారు అనేది ఒక బెడులు టాస్క్ ఇచ్చారు. అది ఇంతకుముందు ఆడారు. సూదులు, గుండు సూదులు పైకి పెట్టి మనం గాలితోని ఊత్తూ ఊత్తూ బెలూన్స్ లేపాలి. ఒకరు ఊదాలి, ఒకరు వేయాలి. అలాగే నలుగురు ఆడాలి, ఒకరేమో ఉండిపోవాలి. అయితే నలుగురు తనూజ అండ్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఒక పేరు, ఇమానియల్ అండ్ సంజన గారు ఒక పేరు, డీమన్ పవన్ ఏమో సంచాలకుగా చేశాడు. అయితే ఇందులో చిన్న డిస్కషన్ ఏంటంటే వాళ్ళు బెలూన్స్ వేసిన తర్వాత మూడు బెలూన్లు మూడు బెలూన్లు ఇద్దరు కూడాను పగిలిపోతాయి. కానీ కళ్యాణ్ బెలూన్ అయితే కాసేపు గాలిలో ఉంటుంది. డీమన్ పవన్ తాలూకా బెలూన్ అంటే ఇతను తాలూకా బెలూన్లు ఏవి ఉండవు, ఇమానియల్ తాలూకా బెలూన్లు ఏవి. కానీ కళ్యాణ్ మాత్రం ఉంటుంది. తనూజ వేసి బెల్ల కొట్టడం ఆదేశం వస్తుంది. అక్కడ చిన్న డిస్కషన్ నడిచింది, అదంతా కామనే. అయితే ఆ టాస్క్లో అయితే తనూజాను అండ్ వీళ్ళు గెలిచారు. నెక్స్ట్ మళ్ళీ టాస్క్ వెళ్ళిన తర్వాత అది సూపర్ టాస్క్. అది ఆ టాస్క్ కూడా చాలా బాగుంటుంది. ఏంటది, బోన్ నలుగురు ఆడాలి, అందులో నలుగురు ఆడతారు. అందులో బోన్ అనమాట. ఆ బోన్ తీసుకొని వచ్చి హడ్డిల్స్ ఉంటాయి, హడ్డిల్స్ నుంచి తప్పించుకొని వచ్చే బోన్ అది చాలా చక్కగా ఆడారు అది అందరూ కూడాను. అందులోనేమో డీమన్ పవన్ గెలిచేస్తుంది. తర్వాత నెక్స్ట్ బాక్సులు గేమ్, బాక్సులు ఒక టవర్ గేమ్ అనమాట. ఇది సుమన్ శెట్టి అండ్ సంజన గారు ఆడారు కదా, ఆ గేమ్ మళ్ళీ ఇలా ఆడారు. ఆడితే అందులోనేమో తనూజ గెలుస్తుంది. తనూజ, ఇమానియల్ అండ్ సంజన గారు ఆడతారు. తనూజ గెలుస్తుంది. తనూజ తర్వాత ఇమానియల్ గెలుస్తాడు, ఇమానియల్ తర్వాత సంజన గారు. అయితే మొత్తానికి వీక్ ఆఫ్ the day ఎవరు మన ఇస్తారు అనేసి మంచి గిఫ్ట్ ఒకటి పంపిస్తారని అంటే దానికి మన తనూజ గారి పేరు చెప్తారు. తనూజ గారికి వాళ్ళ తాలూకా చెల్లెల తాలూకా పెళ్లి మ్యారేజ్ ఫోటో ఫ్రేమ్లోని దాన్ని ఎడిట్ చేసి పెడతారు. చాలా బాగుంటుంది ఆ సీను, అందరూ కూడా అప్రిషియేట్ చేస్తారు. అక్కడే క్యూట్గా తనూజ ఏడవడం కానీ అదంతా కూడా చక్కగా నడిచింది, బాగుంది. నిన్న ఓవరాల్గా ఎపిసోడ్ చూసుకుంటే చాలా బాగుంది. అలాగే ఈ రోజు కూడా ఎవరు ఆటలు ఏంటంటే, అయితే ఇందులో మెచ్చుకోవాల్సింది ఏంటంటే డీమన్ పవన్ మెచ్చుకోవాలి. డీమన్ పవన్ ఏ టాస్క్ వచ్చినా సరే ఎలాగైనా సరే చక్కగా ఆడుతున్నాడు, తన తనకు ప్రతిభను నిరూపించుకుంటున్నాడు. ఇప్పుడు ఓటింగ్ సెక్షన్కి వచ్చేసరికల్లా ఈ వీక్ అంతా కూడా ఓటింగ్లోని డీమన్ పవన్ కొద్దిగా ముందుకు వస్తున్నాడు, పుంజుకుంటున్నాడు. పాపం ఇమానియల్కి కొద్దిగా కాలు బ్రేక్ అవడం వల్ల అంటే జస్ట్ బిరకడం అయింది, కొద్దిగా అందు గురించి ఆడలేకపోతున్నాడు. కానీ డీమన్ పవన్ చాలా బాగా ముందుకు దూసుకొస్తున్నాడు. ఇంకా టాప్ ఆర్డర్ చూసుకుంటే 1లో కళ్యాణ్, 2లో తనూజ, 3 డీమన్ పవన్, 4 ఇమానియల్, 5 అండ్ సంజన గారు ఉండే ఆస్కారాలు ఎక్కువైతే కనిపిస్తున్నాయి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు ఉంటే వాళ్ళందరికీ ఓట్లు వేసుకోండి. అలాగే మన ఎపిసోడ్కి రివ్యూస్ బాగా చూసి మీరు కామెంట్స్ చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మీరు ఇంకా కామెంట్ చేస్తారని, లైక్ చేస్తారని, అలాగే మన రివ్యూస్ని అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ NRK talks. నా పేరు Radhakrishna. Thank you very much.